రెడ్డి గారి పిలుపు మేరకు ఒక 10 డేస్ బ్యాక్ అనుకుంటా, రైతుల కోసం ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఎందుకు అంటే రైతులకి సరైన మద్దతు ధర, ధాన్యం కొనుగోలులో సరైన మద్దతు ధర ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవ్వట్లేదు. అదేవిధంగా రైతుల విషయంలో వాళ్ళు ఇస్తానన్న పథకాలు అమలు చేయట్లేదు. అందుకనే రైతులందరూ తీవ్రమైన వ్యతిరేకతతో ఉన్నారు ఈ కూటమి ప్రభుత్వం మీద. వాళ్ళందరికీ అండగా మేము నిలబడడానికి ఈ నిరసనలు వ్యక్తం చేస్తున్నాం అని చెప్పి ఆయన పిలిపిస్తే వీళ్ళందరూ వెళ్ళి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న ఎప్పుడో రీసెంట్గా పెరిగినటువంటి కరెంటు బిల్లులు ఛార్జీల పెంపు మీద నిరసన వ్యక్తం చేయడం జరిగింది ycp వాళ్ళు. యాక్చువల్గా ఈ నిరసనలన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల కోసమే చేయిస్తున్నారా, లేకపోతే ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు అటు ఇటు చల్లా చెదరైపోకుండా ఇటువంటి కార్యక్రమాలు ఏ ఒకటి పెడితే అలా ఆ ycp అనే గుర్తు ఒకటి కనిపిస్తుంది అని చెప్పి చేయింటున్నారా? నాకైతే ycp అనే గుర్తు ఏదో ఒకటి కనిపించాలి జనంలో అని చెప్పి చేయించినట్టే అనిపిస్తుంది. ఎందుకంటే రైతు పోరుబాట కార్యక్రమంలో అక్కడ నిరసన వ్యక్తం చేసిన వాళ్ళు ycp వాళ్ళే అధికంగా ఉన్నారు తప్ప రైతులు ఎవరో అంత తీవ్రమైన వ్యతిరేకత రాష్ట్ర ప్రభుత్వం మీద లేరు. ఎందుకంటే ఖచ్చితంగా కంపేర్ చేసుకుంటారు, గతంలో ఉన్నటువంటి ycp ప్రభుత్వం రైతుల పట్ల ఏ విధంగా వ్యవహరించింది, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం రైతుల పట్ల ఏ విధంగా వ్యవహరిస్తుంది, వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ycp వాళ్ళు ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత ఏ విధంగా డబ్బులు ఎన్ని నెలలకు వేసేవారు, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత డబ్బులు ఎన్ని నెలలకు వేస్తున్నారు, ycp వాళ్ళు ధాన్యం బస్తా ఎంత రేటు ఇచ్చి కొన్నారు, అదేవిధంగా ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఎంత రేటు ఇచ్చి కొన్నది, అన్నీ కంపేర్ చేసుకుంటారు. వాళ్ళు ఎమ్మటనే రోడ్డు ఎక్కారు. అలానే విద్యుత్ ఛార్జీల పెంపు విషయంలో ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడిన 6 నెలల్లో 7 నెలలు గడుస్తుంది అంతే, అంతకుమించి ఏం అవ్వలేదు. ఈ 6 నెలల కాలంలో వాళ్ళు ఏమైనా కొత్తగా కరెంటు ఒప్పందాలు కుదుర్చుకున్నారా? ఏమీ లేవే. నాకు తెలిసినంత వరకు ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొత్తగా ఏ ఒప్పందాలు కుదుర్చుకోలేదు కరెంటు విషయంలో. గతంలో ycp ప్రభుత్వం అధికారంలో ఉండగా ఏవైతే ఒప్పందాలు కుదుర్చుకుందో వాటి వల్ల, అదేవిధంగా వీళ్ళ విద్యుత్ విషయంలో చేసినటువంటి అప్పుల వల్ల ఇప్పుడు ప్రజల మీద భారం పడుతుంది. వీళ్ళ 5 ఏళ్ల కాలంలో కరెంటు బిల్లులు ఏ విధంగా వచ్చాయో జనం అందరూ చూశారు, కొత్తగా ఏం చెప్పుకోక్కర్లేదు. అదేవిధంగా ఇప్పుడు ఏ విధంగా ఛార్జీలు వస్తున్నాయో దానికి కారణం ఎవరో కూడా ప్రజలకు తెలుసు. విద్యుత్ ఛార్జీల పెంపు విషయంలో కూడా వీళ్ళు తెలియజేసిన నిరసన అనేది ఎందుకు ఉపయోగపడలేదు, జనంలోకి వెళ్ళలేదు. ఈ రెండు విషయాలు అసలు జనంలోకి వెళ్ళలేదు. ఎందుకు వచ్చిన కార్యక్రమాలు ఈ ycp వాళ్ళు చేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు గతంలో అధికారంలో ఉన్నప్పుడు 175కి 175 కొట్టేస్తాం, మనం బటన్ నొక్కేసాం, మళ్ళీ అధికారంలోకి వచ్చేస్తాం అనే నినాదాన్ని నాయకుల్లోకి అదేవిధంగా కొంతమంది కార్యకర్తల్లోకి ఎక్కించగలిగారు. వాళ్ళు మాత్రమే నమ్మారు, రాష్ట్రంలో ఉన్నటువంటి మిగిలిన ప్రజలు ఎవరూ నమ్మలేదు. ఇప్పుడు ఈయన చేస్తున్న ధర్నాలు నిరసనలు కూడా అదే విధంగా ఉంది. ఆ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కార్యకర్తలు వెళ్ళి ధర్నాలు చేస్తున్నారు తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు ఎవరూ వాటికి మద్దతు ఇవ్వట్లేదు, ప్రజలు ఎవరూ నమ్మట్లేదు.
గతంలో అధికారం పోగొట్టుకోవడానికి ఏవైతే చర్యలు చేశారో ఇప్పుడు కూడా అదే దారిలో వెళ్తున్నారు, మళ్ళీ అదే పనులు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కూటమి ప్రభుత్వం చేసే తప్పులు ఎండగట్టాలంటే కనుక ఒక సంవత్సరం పాటు, సంవత్సరంన్నర పాటు సైలెంట్గా ఉండి ఆ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తలు గతంలో మాదిరి పని చేసేటట్టు వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ కష్టాలు తెలుసుకుని వాళ్ళకి విలువిస్తే కనుక ఉపయోగం ఉంటుంది. ఆయన ఏదో జనవరి నుంచి కార్యకర్తలతో జగనన్న అనే ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నారు కదా, అది సక్సెస్ చేసుకుంటే ఉపయోగం ఉంటుంది. అంతేగాని కార్యకర్తలు లేకపోతే నాయకులు అటు ఇటు చల్లాలు చేతులు అయిపోకుండా ఏదో ఒక నిరసన మనం ముందుకు తీసుకొద్దాం, వాళ్ళని ముందుంచి నడిపిద్దాం అంటే ఎటువంటి ఉపయోగం ఉండదు. జనం అందరూ కళ్ళకు కట్టినట్టు చూస్తున్నారు. ఇది వరకు రాజకీయం కాదు, ఇది సోషల్ మీడియా యుగంలో ఏది తప్పు ఏది ఒప్పు అని జనం పసిగట్టే స్థితికి వచ్చేసారు. ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసే రాజకీయం, అదేదో సినిమా ఉంటుంది శ్రీను వైట్ల సినిమాలో, నాగార్జున మ్యూజిక్ విషయంలో బ్రహ్మానందాన్ని కొడతాడు,
నీ ప్రొడ్యూసర్ని డైరెక్టర్ని మోసం చేసిన నన్ను కూడా మోసం చేద్దాం అనుకుంటున్నావు ఏంట్రా?
నేనేం చేశాను సార్?
అదే విధంగా ఉంది. నాయకుల్ని కార్యకర్తల్ని మోసం చేస్తున్నారు తప్ప ప్రజల్ని నమ్మించలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి.